ఉమ్మడి మహబూబ్ నగర్ శాసనసభ్యుల జాబితా ఒకసారి చూద్దాం. కొడంగల్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. నారాయణపేట చిట్టెం పర్ణికారెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. మహబూబ్ నగర్ యెన్నం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. జడ్చర్ల అనిరుద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. దేవరకద్ర జి మధుసూదన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. మక్తల్ వాకిటి శ్రీహరి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. వనపర్తి మెగారెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. గద్వాల బండ్ల కృష్ణ మోహన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. అలంపూర్ విజయుడు బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. నాగర్ కర్నూల్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. అచ్చంపేట చిక్కుడు వంశీకృష్ణ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. కల్వకుర్తి కసిరెడ్డి నారాయణ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. షాద్నగర్ వీర్లపల్లి శంకర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. కొల్లాపూర్ జూపల్లి కృష్ణారావు కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు.